తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా మనందరం కలిసి ఇక్కడ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి జెండా నిగర చేసుకున్నాం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈరోజు పార్టీని స్థాపించడం జరిగింది అప్పుడు విశాలాంధ్రగా ఉన్నాం మనం తెలంగాణ మనం కలిసి ఉన్న సందర్భంలో ఆయన సెక్రటరియట్ లో మన ఎమ్మెల్యే హాస్టల్లో ఒక రూమ్ లో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది పార్టీని ఏర్పాటు చేసి జెండాను ఫలాని గుర్తుగా ఫలాని రకంగా ఉండాలని పచ్చదనాన్ని ఎప్పుడు మనం అందరం ఆహ్వానిస్తాం కాబట్టి పశుపచ్చ జెండాను ఆయన ఎన్నుకోవడం జరిగింది ఆమీర్బాబా దినోత్సవం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడు సంవత్సరాలు అయింది నలభై మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యావత్త బా తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం అందరూ పార్టీ పుట్టింది కాబట్టి మేమందరము పార్టీ మాకు టికెట్ ఇచ్చింది కాబట్టి మేమందరం ఎమ్మెల్యేలు అయినాం చైర్మన్లు అయినాం రకరకాల పదవులు మండల ప్రెసిడెంట్ అయినారు కౌన్సిలర్లు అయినారు రకరకాల పదవులు పార్టీ వాళ్ళని అయినాం కాబట్టి మనం అందరము భక్తి విశ్వాసంతో ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఒక పండగలాగా జరుపుకోవాలని ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మనకు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మనం అందరం ఇక్కడ ఈ యొక్క ఈ పండుగలాగా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం దానికి వచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి చేతులు అయితే ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాం అందరికీ